ఆయన వచ్చి కూడా ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు రెండు సంవత్సరాలు కాలే, రెండు సంవత్సరాలు అవుతుంది. మోడు తెచ్చిన వాళ్ళకు రెండు నాలుగు వేల పింఛన్ చేస్తాడు, అది చేయలేదు. ఏం చేసిండు?
ఐదు వందలకి ఇస్తారంట.
ఏం లేదు నాయన.
ఇప్పుడు మీ ఎలక్షన్లలో చెప్తున్నారు మీ ఐదు
ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు చెప్తారు, అవసరం తీరితే నువ్వు ఎవరో నేను ఎవరు. ఇచ్చినాక ఇచ్చి ఇయ్యలేదు అంటావా? ఇప్పుడు kcr ఉన్నప్పుడు పింఛను వేయించిండు. అదే ఏం చేయడు గో చేస్తే వల్ల ఓట్లు ఎలక్షన్లు సంవత్సరం ఉందనంగా చేస్తాడు.
మళ్ళీ చూపించి
ఇంకా వచ్చినా కానీ రాడు, రాడు, గెలవడు.
మళ్ళీ గెలవడా?
ఏముంది, వాడు వచ్చి ఏం చేసిండు మాకు?
ముఖ్యమంత్రి మీ జిల్లా వాడే కదా.
ఎవరైతే తప్పు తప్పే, న్యాయం న్యాయం, అది లెక్క కాదు. మన బిడ్డ అయినా అంతే, కొడుకైనా అంతే. వాడు ఎప్పుడు పెంచాలో సచ్చినాడు పెంచాడు, పెంచుతాడు. ఎవరికేమి ఇచ్చిండు? తీసుకొని కొడతా వాడు వచ్చినాక పది మందిలో కొడతారు. అమ్మ
ప్రభుత్వము ఎంతో మనము హో హోపు పెట్టుకున్నాము, ఆ ప్రభుత్వం ఎంత చేసింది, ఈయన ఇంకెక్కువ చేస్తాడు అని హోపు పెట్టుకున్నాము. ఆ హోపు అంతా మొత్తం నీరసం అయిపోయింది.
రేవంత్ రెడ్డి చల్లకుండా ఎన్నడు దిగిపోతాడో. మా
మా ఇల్లు గోలగొట్టారు సార్, మాకు చాలా బాధగా ఉంది. ఇల్లు గోలగొట్టాడు, మేము కష్టపడి కట్టుకున్నాం, ఇల్లు గోలగొట్టారు, మాకు చాలా బాధగా ఉంది.
బుల్రోలు ఎటు బెటరు, కారు మొత్తం ఉంది కోలు కొట్టాలని బుల్రోలు బెటర్ అని చెప్పిన కారే బెటరు.
ఇప్పుడు ఈ మధ్యలో ఇస్తలేడు, ఓ నెల ఆపేసి ఓ నెల ఇస్తున్నాడు, ఓ నెల ఆపేసి రెండు వేలు.
నాలుగు వేలు ఇస్తున్నారు.
లేదు బిడ్డ, రాలేదు రాలేదు, తేలేదు కూడా, ఇస్తలేడు కూడా. ఏది ఇస్తానో ఏది ఇస్తలేడు.
ఆరు గ్యారంటీలో ఏం వస్తలేవు,
ఏం వస్తలేవు. ఒక బస్సు లేకుండా కదా, ఏం మంచి లేదు బేట, అన్ని వచ్చి మాటలు.
అప్పుడే బాగున్నా, kcr ఉన్నప్పుడు పరిపాలన బాగుంది.
మస్తు ఇబ్బంది అయిపోతుంది బస్సు మొత్తం, ఆటో ఆడోళ్ళే నిండిపోతారు, మాకెక్కడ దొరుకుతుంది?
సరే వచ్చాడు చూడండి, నా బస్సు కూడా మొత్తం ముంగట మొత్తం కింద పడిపోయే చార్జెస్ ఉంటాయి.
రావట్లేదు కాబట్టి ఏమో
కాదా?
కాదు, kcr ఉన్నప్పుడే అవుతుంది.
రేవంత్ రెడ్డి
ఇక ఇంకా నాలుగు సంవత్సరాలు వెయిట్ చేస్తే kcr వస్తాడు, వస్తాడు, పక్క వస్తాడు.
గెలవడా రేవంత్ రెడ్డి మళ్ళీ?
లైట్ తీసేస్తాడు రేవంత్ రెడ్డి.
kcr వస్తాడు.
congress చాలా బాగా చేస్తున్నట్టు కదా రెండేళ్ళలో congress
ఏది ఒక్క పని కూడా సరిగ్గా చేయలేదు. ఏం లేదు, బస్సులు పెట్టిండు, లేడీస్కు పెట్టిండు, జెంట్స్కు పెంచిండు. నాడు ఏ తక్కువ చేసింది ఏముందాడ? ఆయన కట్టించిపోయిండు డబుల్ బెడ్రూమ్లు, ఈయన ఓపెన్ చేసిండు. చేసింది ఏముంది ఆడ? గుడి చూపిస్తాడు, అదే గుడ్ న్యూస్, ఇదో ఇదే గుడ్ న్యూస్ అని అనుకుంటే గుడి చూపించుకుంటూ పోతున్నాడు. హైదరాబాద్ గురించి మరి ఇంకా ఆయనకు తెలిసింది. ఇంకా వేరే ఏమైనా జాకెట్ వెళ్తే చూసుకున్నామని ఆ ఉపాయం చేస్తున్నాడు.
ఇప్పుడే కానీ కరెంట్ బిల్లు కరెంట్ కూడా ఉంటలేదు బిడ్డ.
పింఛన్ రాబట్టి నాకు అప్పుడు సంది చాలా రోజులే వచ్చి ఇప్పుడు ఈ మధ్యలో ఇస్తలేడు. ఓ నెల ఆపేసి ఓ నెల ఇస్తున్నాడు, ఓ నెల ఆపేసి.
ఎంత వస్తుంది పెన్షన్? ఎంత నాలుగు వేలు ఇస్తున్నారు కదా.
రెండు వేలు. లేదు బిడ్డ, తేలే, రాలేదు, రాలేదు, తేలేదు కూడా, ఇస్తలేడు కూడా.
ఆ, నాలుగు వేలు
ఏది ఇస్తానో ఏది ఇస్తలేడు బిడ్డ.
ఆరు గ్యారంటీలో ఏం వస్తలేవు?
ఏం వస్తలేవు. ఒక బస్సు ఒకటే కదా బిడ్డ.
ఎట్లుంది బస్సు, మంచిగా ఉందా?
ఎవరు పోతారని మేమైతే పోనే.
ఆ, మరి బస్సు తోటి అందరికి డబ్బులు మిగులుతున్నాయి, ఆడబిడ్డలకు కోటీశ్వర్లు అయితే వాటితో అని చెప్తున్నారు.
ఏం లేదు బిడ్డ, ఏం లేదు, అవన్నీ ఏం లేవు, ఇవి అన్ని కథలు. ఆ, గట్ల చెప్తారు.
ఐదు వందల సిలిండర్ వస్తుంది?
లేదు బిడ్డ, ఆడ ఇగో వెయ్యి రూపాయలు బ్లాక్ లో కొనాలంటే పద్నాలుగు వందలు.
ఉమ్.
ఆ, అట్లా అమ్ముకొని పోతున్నారు.
కరెంట్ కూడా ఫ్రీ కరెంట్ వస్తుందన్న.
కరెంట్ వస్తున్నది, ఎవరికి వస్తుంది? వచ్చేటోళ్ళకి వస్తుంది, రాని వాళ్ళకి రాదు. ఆ, ఇంకా ఏం మంచి లేదు బేట, అన్ని వచ్చి మాటలే.
ఇండ్లు ఇస్తా అన్నాడు, ఇండ్లు ఇయ్యలేదు. ఇండ్లు ఎప్పుడు ఇస్తాడు ఇంక ఇండ్లు?
ఇస్తున్నారంట కదా
ఆ, ఏడిస్తుండు. మేము అది పెట్టుకున్నాం, అది కూడా రాలేదు.
అందరికి
ఇప్పుడు ఏడే ఇస్తుండు అందరికి. ఇప్పుడు మా గల్లీలో పది ఇండ్లు దాకా పెట్టుకున్నాం. అది సాంచన అవుతామన్నారు, సాంచన కాలే, ఏం కాలేదు.
మేము మరి అందరికి ఇస్తున్నాం ఇందిరా
ఏం లేదు, ఇందిరమ్మ కిట్ లేదు, ఏది లేదు.
ఇందిరా ఇండ్లు ఇస్తున్నాం, అందరికి ఇచ్చినాం మేము, ఎన్ని ఎన్ని లక్షల ఇండ్లు ఇచ్చినాం రాష్ట్రంలో అని చెప్పి చెప్పింది.
మాకు ఎన్ని రోజులు అవుతుంది ఆయన వచ్చి కూడా ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు రెండు సంవత్సరాలు కాలే.
ఆ, రెండేళ్ళు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది. మోడు చచ్చిన వాళ్ళకు రెండు నాలుగు వేల పింఛన్ చేస్తాడు, అది చేయలేదు.
చేసిండు.
ఏం చేసిండు? నాకు మా ఆయన చచ్చిపోయిండు.
ఆ, పెన్షన్ వస్తుంది.
రెండు వేల పింఛన్ kcr ఉన్నప్పుడే వచ్చింది.
ఆ, ఇప్పుడు ఎట్లా రెండేళ్ళు వస్తలేదు ఇంకా.
ఇప్పుడు ఏమి ఇస్తలేరు. వస్తలేదు, ఏది వస్తలేదు.
ఆ. ఇల్లుకు కరెంట్ వస్తుందా అమ్మ? ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ లేదు మాకు.
లేదా?
పైసలే, బిల్లే కడతాం. నెల బిల్లు మాకు ఆరు వందలు ఏడు వందలు వస్తది.
ఫ్రీ ఫ్రీ ఎందుకు రాలేదు? ఫ్రీ రాలేదు
ఫ్రీ రాలేదు, చేపించినాం కానీ గీ ఒక ఇల్లుకి వచ్చింది ఈడ గల్లీలో.
గ్యాస్ ఐదు వందలు
లేదు, తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఐదు వందలకే ఇస్తారంట కదా?
ఏం లేదు నాయన.
ఇప్పుడు మీ ఎలక్షన్లలో వచ్చి చెప్తున్నారు మేము ఐదు వందలకి.
ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు చెప్తారు, అవసరం తీరితే నువ్వు ఎవరో నేను ఎవరు.
ఇప్పుడు వచ్చి వాళ్ళు ఎలక్షన్ లో మొత్తం అదే చెప్తున్నారు, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాము.
ఏం లేదు. నాలుగు వందలకు లేదు, ఏం లేదు. తొమ్మిది వందల యాభై గ్యాస్ తీసుకుంటాడు, అవి ఒక్క రూపాయి కూడా అందులో పడతలేదు అకౌంట్ లో.
ఆహా.
ఇచ్చినాక ఇచ్చి ఇయ్యలేదు అంటవా? ఇప్పుడు గా kcr ఉన్నప్పుడు గా పింఛను వేయించిండు, ఆ ఎక్కడికన్నా పోతే మంచిగా చేసిండు.
ఉమ్.
ఇప్పుడు బియ్యం కూడా పిరి చేసిండు అప్పుడు.
ఉమ్.
ఆయన ఆయన ఉండవే అన్ని నడుస్తున్నాయి. ఇప్పుడు ఏం చేసిండు ఈయన?
ఇప్పుడు మీరు ఏం చేయలేదు అంటారు, వాళ్ళేమో మేము సిలిండర్ ఇస్తాను ఐదు వందలకు.
ఆ, ఇప్పుడు బతుకమ్మల పండుగకు రెండు రెండు చీరలు ఇస్తాము, చీరలు ఏది?
ఉమ్. రాలే చీర రాలే.
చీర లేదు, ఏది లేదు, ఇయ్యలే.
ఆడబిడ్డలందరికీ వెయ్యి రూపాయల పట్టు చీర పంపినాడు.
రెండు రెండు చీరలు ఇస్తామన్నారు, రెండు రెండు చీరలు లేదు, ఒక చీర కూడా లేదు, అట్లా ఉంది ఆయన.
ఆ. ఆహా, అట్లా కాదు. ఇప్పుడు ఆ సి- సిలిండర్ తోని ఐదు వందలు మిగులుతున్నాయి, ఆ బస్సు ఫ్రీ పెట్టినాం, దాని మీద పైసలు మిగులుతున్నాయి.
ఆ బస్ అంటే పిరి పెట్టిండు కానీ సిలిండర్ మిగులుతలేవి.
ఆ, ఆ.
తొమ్మిది వందల యాభై కట్టి తీసుకుంటున్నాం మేము.
ఎట్లుందమ్మా ఫ్రీ బస్ మంచిగా ఉన్నదా?
ఫ్రీ బస్ ఏం మంచిగా ఉంది? ఓ అమ్మ, ఆ బస్ వచ్చిన దాకా దుగ్గులాగా దొబ్బుకోవడం నా చోటు తెక్కితే ఇంకా కింద పడేది.
ఆ, ఆ.
ఆ మరి అంతే కదా.
సీ- సీట్లు దొరుకుతున్నాయా?
సీట్లు మేము ఎప్పుడు ఆ బస్ పోము, ఆ ఆటో అన్న ఊరికి పోయినా కానీ ఆటో కట్టుకునే పోతాం.
ఉమ్. మరి ఇప్పుడు మీకు ఫ్రీ బస్ పెట్టి పైసలు మిగులుతున్నాయి, సిలిండర్ మీద పైసలు మిగులుతున్నాయి అని చెప్తున్నారు.
అబ్బా మిగులుతూనే ఇక అందరూ ఎక్కుతున్నారు ఆయన బస్సు. ఆ బస్సు ఎక్కినోడు ఎక్కుతారు, లేకుంటే లేదు.
ఉమ్.
ఉమ్, అని బొంద దోసిర్రు రాలేదు, గీసిర్రు రాలేదు.
అవమ్మా, ఇప్పుడు సిలిండర్ మీద ఐదు వందలు మిగులుతున్నాయి, బస్ ఎక్కితే బస్ కిరాయి మిగులుతుంది, వీటితో కోటీశ్వర్లు అవుతారు.
ఇంకా పోతలు పోతుర్రేమో బస్కు, మేము ఏడికి పోతలేము, ఎక్కడ పోతలేము.
ఇవన్నీ కలిసి కోటీశ్వర్లు అవుతారంట ఆడోళ్ళు.
అంత లేదులే ఆయనకు, అంత లేదు. ఉమ్. మంచిగా చేస్తే పనులు ఎవరన్నా మంచోడు అంటారు. ఇప్పుడు నువ్వు ఏ చీరలు ఇస్తా అని, బతుకమ్మ చీరలు ఇస్తా అని ఆయనను kcr ఎంత చీప్ గా తీసేసిండు.
ఉమ్,
చ- చీరలలో కట్టుకుర్రు ఆ చీరలు తీసుకుపోయి క- పిట్టలు రాకుండా అది రాకుండా అని ఎంతో తీసేసినట్టు మాట్లాడిండు.
ఉమ్,
ఆడుండగా నన్ను అప్పుడు ద- the- పండుగ పండుగ కన్నా చీరిస్తుండే.
ఉమ్,
ఈయన చూపించిండు అంతే, టీవీలల్లా ఆ ఫోన్లల్లా చూపించిండు.
ఉమ్.
ఉత్తదే, ఏం లేదు.
రాలే మీకు పట్టు చీరలు రాలే?
పట్టు చీరలు లేవు, ఉత్త చీరలు లేవు.
ఓ, రెండు రెండు చీరలు వచ్చినాయంట ప- పండుగ.
రెండు రెండు చీరలు ఎక్కున్నామన్నా ఎప్పుడు ఇచ్చినట్టు ఇచ్చినా గానీ సంతోషపడుతుండ్రు కదా జనాలు. ఏం చేయడు గో చేస్తే ఒకల్లా ఓట్లు ఎలక్షన్లు ఓ సంవత్సరం ఉందనంగా చేస్తాడు.
ఆ, మళ్ళా చూపించి బోర్లు వస్తాడు.
ఆ ఇంకా వచ్చినా కానీ రాడు.
ఆ, రాడు ఇక.
రాడు, గెలవడు.
మళ్ళా గెలవడా? ఇంకా మూడు సార్లు అవుతాడట ముఖ్యమంత్రి.
ఆయన కాడు, ఆయన గెలవడు.
మూడు సార్లు అవుతాడట ముఖ్యమంత్రి.
కాడు.
కాడా? ఇంత గట్టిగా ఎట్లా చెప్తాను?
అంతే మరి. ఇక ఇప్పుడు మనకు జనాలకు అంత దృష్టిలో పడిపోతేనే ఎవరన్నా వస్తారు. ఇప్పుడు గిల్ పోతే గిల్లు మాట్లాడతారు అన్నట్టు వచ్చినావు నువ్వు. ఆ? ఇప్పుడు ఏ- ఏంది నువ్వు ఏం పనులు చేస్తున్నావు వచ్చి చెప్పు. ఒక్క పని అన్నా లేదు. మాకు కరెంటు బిల్లు పిరి లేదు. గ్యాసు ఐదు వందలకి ఇస్తాను నువ్వు కరెక్టే. ఏది ఐదు వందలకు ఒకరు
వాళ్ళు అన్ని చేస్తున్నాం అంటారు, మీరే ఏం వస్తలేవు అంటారు.
ఏం వస్తలేదు.
ఏముంది, వాడు వచ్చి ఏం చేసిండు మాకు?
మహబూబ్నగర్ మీది?
ఆ
ఆ, మీ జిల్లా వాడేగా మరి ముఖ్యమంత్రి.
అక్కడ ఉంటే నేను ఈడ ఉంటా, నాకు ఇల్లు లేవు వచ్చింది ఆడ అంత ఇన్నే.
ఆ, ఈయనే కానీ ముఖ్యమంత్రి మీ జిల్లా వాడే కదా.
ఆ, ఎవరైతే తప్పు తప్పే, న్యాయం న్యాయం.
ఆ, ఉమ్.
అది లెక్క కాదు, మన బిడ్డ అయినా అంతే, కొడుకైనా అంతే.
మీకు పెన్షన్ పెన్షన్ వేస్తా అన్నాడు కదా, నాలుగు వేలు అన్నాడు, ఆరు వేలు అన్నాడు.
వాడు ఎప్పుడు పెంచాలో సచ్చినాడు పెంచడం.
ఆ, ఆ,
ఆ పెంచుతాడు.
ఉమ్.
ఏమంటేమి ఇచ్చిండు ఆ kcr ఉన్నప్పుడు రెండు వేలు.
పింఛన్ ఎంత వస్తుంది?
నాలుగు వేలు వస్తుందటగా.
ఎవడు తీసుకొని కొడతా వాడు వచ్చినప్పుడు.
బయట మేము- మేము మేము- మేము ఇస్తున్నామని చెప్తున్నారు మేము అన్ని ఇస్తున్నాం, చెప్పిన అన్ని చేస్తున్నాం అంటారు వాళ్ళు.
తప్పు చెప్పుకో, మూడు అబద్ధాలు ఆడతాడు వాడు. ఆ?
నువ్వు
రమ్మని మరి మా ముంగడికి. ఆ పది మందిలో కొడతా రమ్మన్. ఇండ్లు కట్టిస్తాము, ఐదు వేలు ఇస్తాము, ఐదు లక్షలు అని. ఐదు లక్షలు లేవు, ఐదు పైసలు లేవు. ఆ రెండు రూపాయలు పోయినా, ఐదు వేలు కూడా, ఐదు వందలు కూడా పెంచలే వాడు. నాలుగు వేలు ఇస్తాడు ఆ పింఛను, అవే రెండు వేలు ఇస్తున్నాడు. అదే kcr చేసింది ఇస్తున్నాడు. వాడేం చేసిండు మాకు?
అవే టైంకి వస్తున్నాయి అమ్మ మరి రెండు వేలు?
ఆ వస్తుంది, అవి వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఇప్పుడు ముఖ్యమంత్రిని వాడు వీడు అంటున్నావు, తప్పు కాదు.
ఆ అంట మాకేం చేసిండు? ఆ మాకేం చేసిండు వాడు?
ఏం
ఎవరికైనా పడిపోయిన ఇల్లు కట్టించిండా? ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పెట్టిండా ఆడు?
మొన్న బతుకమ్మకు చీరలు ఇచ్చారా?
ఇయ్యలే, లేదు.
ఇచ్చినట్టుగా మంచి పెద్ద పెద్ద- ఏంది వెయ్యి రూపాయల చీరలు ఇస్తారు.
kcr ఇచ్చిండు, వాడు ఇయ్యలే. ఆ.
వెయ్యి రూపాయల చీరలు మంచి మంచి తీసుకొచ్చి ఇస్తున్నామన్నారు.
అవునా?
మాగంటి గోపీనాథ్ ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిర్రు, ఇది ఇయ్యలేదు.
అక్కడ వచ్చిండొచ్చు వాని ఊర్లో, ఇక్కడ ఇయ్యలే వాడు ఒక్క పైసలు మంది మేము.
ఆ, ఆ.
అదే కేశరావుదే తింటున్నాం మేము. అయినా నేను కేశరావుకే ఓటేసిన ఆ పద్ధతి నుంచి అదే ఇప్పటికీ అదే.
ఇప్పటికి కూడా ఆ.
మాటకు ముందు ఒకసారి
వాడు రాని రాకపోని సావని మాకు సంబంధం లేదు.
నువ్వు ముఖ్యమంత్రి, మళ్ళీ మీ జిల్లా వాడు, నువ్వు వాడు వీడు అంటున్నావు.
కేసు పెడతాడు, కేసు పెడతాడు.
ఎవడు ఏమి వెయ్యను సంపన్నాను, ఏం కాదు భయపడను.
అంతేనా? ఆ. అంటే ఇప్పుడు congress నుంచి చూసి ఓటేస్తున్నారా మీరు, naveen yadav చూసి ఓటేస్తారా? ఇక్కడ
ఇప్పుడు వ్యక్తిగతంగా వేయాల్సిందే.
naveen yadav చూసి వేస్తారు.
congress మళ్ళీ పార్టీ పరంగా పోతే మళ్ళీ గ్యారంటీల కాడికి పోతారు.
ఆ, పార్టీ పరంగా పోతే నెగిటివ్ అవుతుంది.
అట్లా గ్యారంటీల కాడికి పోతారు.
ఉమ్. ఆ,
ఇప్పుడు ఈ ఊర్లలో యూరియా కొట్లాట ఒకటి నడుస్తుంది, గ్రామ పంచాయతీ ఒకటి పెండింగ్ పడుతుంది, అట్లా కొంత ఇది అవుతుంది.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏంటంటే గ్యాస్ సిలిండర్ ఇంకా అందరికీ అవి ఇవి ఇవ్వలేదు.
అవును. ఫ్రీ కరెంట్ వస్తుందా అందరికి?
ఫ్రీ కరెంట్ అంటే మా దగ్గర ఏడ ఉంది,
ఉమ్. ఫ్రీ కరెంట్ కూడా వస్తుంది.
అది ఊర్లలో వరకే, ఈడ ఏం సెట్ కదా,
సిటీలో కూడా వస్తుందంట.
అక్కడక్కడ అంతే.
ఉమ్,
అదేం సక్సెస్ కాదు సిటీలో.
ఉమ్. ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్సు ఫీడ్బ్యాక్ ఏముంటుంది?
ఫ్రీ బస్ అయితే మేము ఎప్పుడు ఎక్కిన వాళ్ళం కాదు, చూసిన వాళ్ళం.
ఆ, అంటే మామూలు మాట్లాడుకుంటూ ఉంటారు కదా ఆడోళ్ళు, వాళ్ళు వీళ్ళు పోతూ ఉంటారు వాళ్ళకి.
అది కరెక్టే కానీ అదైతే వేస్టే వేస్టే.
ఉమ్, ఉమ్, వేస్తా. ఇప్పుడు వాళ్ళకి ఆడోళ్ళకి ఇప్పుడు అంటే ఆడోళ్ళు పోతే ఇప్పుడు వాళ్ళకి పైసలు మిగిలితే ఇంట్లో మొగోళ్ళు మిగిలినట్టే కదా.
తన్నుకునుడు గుద్దుకునుడు తప్ప ఏముంది. మిగిలితే కానీ వాళ్ళు కూడా సీట్లు ఏడ దొరుకుతాయి, అంత ప్రశాంతంగా కూర్చోలేరు కదా.
ఆ,
వాళ్ళు కూడా దొబ్బుకొని దొబ్బుకొని పోవాల్సిందే కదా, ప్రశాంతంగా ఏడ కూర్చుంటారు, కూర్చోలేరు కదా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
అది ఆ స్కీమ్ మాత్రం వేస్ట్ సార్ అది.
మొన్న బస్ టికెట్లు కూడా పెంచారు కదా, రేటు కూడా పెంచారు సిటీలో.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు స్కాలర్షిప్లు పిల్లలకు అవి ఇచ్చారు, అది బాగుంది.
ఉమ్, ఉమ్,
ఇది మాత్రం అది వేస్ట్ ఆ స్కీమ్ నాకు తెలిసినంత వరకు అయితే.
ఉమ్. ఫ్రీ బస్సు ఎట్లా?
ఆశా వర్కర్స్ అంటే అంతా ఉంది ప్రభుత్వం తెలంగాణలో, కానీ ఆయన kcr ఉన్నప్పుడు బాగానే పెంచాడు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ మూడు వేలు ఉండే, సడన్ ఒకటేసారి ఏడు వేలు పెంచాడు.
ఉమ్,
బాగానే చేశాడు kcr.
ఉమ్,
ఈ ప్రభుత్వం చేస్తుందని కూడా మేము ఓటేసాము.
ఉమ్,
సడన్ ఇది congress రావడం అనేది అందరము ఇంకా మంచిగా చేస్తారేమో ప్రభుత్వంలో, ముందు ముందు అన్ని బాగా చేస్తాడని congress అనుకొని అందరూ ఓటేశారు.
ఉమ్,
కానీ ఈయన వచ్చిన నుండి ఏమీ చేయలేడు కాబట్టి అందరికీ హోప్ తగ్గిపోయింది.
ఉమ్,
కానీ మమ్మల్ని కూడా చూడాలి కదా, మేము కూడా చిన్న పేద కుటుంబాల నుండే వస్తున్నాం.
ఉమ్.
ఆశా వర్కర్లు చేస్తాము అన్నాడు, కానీ ఇప్పుడు ఆయన చేసి ఇప్పుడు ఆయన వచ్చి కూడా దాదాపుగా త్రీ ఇయర్స్
ఎలక్షన్ ముందు చెప్పిండు కదా revanth reddy, మేము అన్ని చేస్తాము చేస్తాము. రెండేళ్ళు అవుతుంది.
రన్ త్రీ పడతాయి ఇప్పుడు, మూడు పడతాయి డిసెంబర్ వస్తేను.
రెండేళ్ళు, ఆ, మూడు పడతాయి. ఉమ్,
కానీ మాకేం చేయలేడు. మాకు కూడా ఆశాలకు చాలా బాధ అనిపిస్తుంది. ప్రతి మీటింగ్ అనడము, అక్కడ నుండి మాకు రావటం ఆర్డర్స్, మాకు మా పెద్ద సార్ల మీద రావటం, వాళ్ళు మా మీద ఒత్తిడి చేయటము, ప్రతిదీ చాలా స్ట్రిక్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము పొద్దుట నుండి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పొద్దున్న నేను అక్కడ కింద కలిసాను, మేము ఇందాక వచ్చాము ఇంటి దిక్కు. ప్రతిదీ మంచిగా చెయ్యాలి. మాకు ఆశా వర్కర్లకు జీతం కూడా ఈఎస్ఐ ఈఎస్ఐ పిఎఫ్ చెయ్యమని మేము కోరుకున్నాము, కానీ అది కూడా చెయ్యలేడు.
ఉమ్,
చేస్తాడని చాలా హోపు పెట్టుకున్నాము ఈయన మీద, ఈ ప్రభుత్వం మీద. శాలరీ కూడా పెంచాలని అనుకుంటున్నాము, కానీ పెంచట్లేదు. ఏం చెయ్యలేడు. ప్రజల ప్రజలది ఎట్లుందో ఇబ్బంది, మా ఆశాలది కూడా అలాగే ఉంది ఇబ్బంది.
అంటే మీరు మామూలుగా తిరుగుతూ ఉంటారు, అన్ని ఇళ్ళకి పోతా ఉంటారు, జనాలు అసలు ఏమనుకుంటారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్?
అదే అంటున్నా కదా, ప్రభుత్వము ఎంత మనము హో హోపు పెట్టుకున్నామో ఆ ప్రభుత్వం ఎంత చేసింది, ఈయన ఇంకెక్కువ చేస్తాడు అని హోపు పెట్టుకున్నాము. ఆ హోపు అంతా మొత్తం నీరసం అయిపోయింది, మొత్తం పోయింది. ఇప్పుడు నేను కూడా అంతే, ఐదు వందలు గ్యాస్ కన్నాడు, అది ఇప్పుడు అసలు ఎవరికీ కట్టు కావట్లేదు, అమౌంట్ రావట్లేదు. తొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు గ్యాస్ వాళ్ళు, రావట్లేదు. కరెంట్ బిల్లు కూడా ఫ్రీగా లేదు, కొందరికే ఉంది. మేము ఆశా వర్కర్లు
అప్పుడు ఏం చెప్పారు, పేదోళ్ళు అందరికి ఇస్తాం.
అవును, ఇప్పుడు అందరు పేదోళ్ళే కదా, ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి తెలుసు కదా. అయ్యో బిల్డింగ్ కట్టుకున్న ఆయన మొత్తం పేదవా ఉన్నవాడు కాదు కదా, పేదవాడు కూడా కొంచెం భూమి అమ్ముకొని కట్టుకుంటాడు. భూముల రేట్లు అన్ని రేట్లు తగ్గించాడు. ఆయన ఈయన వచ్చి అంత ఓపుతో వచ్చిన మనిషి అసలు ఏం చెయ్యలేకపోయిండు అంటే అసలు చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
అంటే మీరు మామూలుగా చూస్తూ ఉంటారు కదా అందరు,
ఇప్పుడు ఇక చాలా మంది ఈయనకు ఆ తెలంగాణనే గెలవాలి, ఈయన ఈయన kcr గారు రావాలని అనుకుంటున్నారు అందరూ.
మళ్ళీ బై ఎలక్షన్ వచ్చినాయి, మళ్ళీ ఎట్లా ఎమ్మెల్యే కావాలి, ఎలక్షన్ జరగాలి.
సునీతమ్మ గెలిస్తేనే మంచిది.
ఎందుకలా అంటే వీళ్ళు
ఎందుకలా అంటే kcr బాగా చేసిండు, రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఏం చేయలేదు కదా. మా కరెంటు బిల్లు అన్నాడు, కరెంటు బిల్లు లేదు, అది అన్నాడు, సిలిండర్ లేదు,
సిలిండర్ అసలు
సిలిండర్ రావట్లేదు,
సిలిండర్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏమీ లేదు. పైగా మా ఇల్లు కూడా కూలగొట్టిండు రేవంత్ రెడ్డి కల్లా.
మేము కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఇల్లు కూడా అక్కడ బేరం
బేరం కూడా రెండు కోట్లు ఇల్లు కూలగొట్టిండు వాడు. అన్ని ఎన్నడు వస్తాడో ఏనాడు పోతాడు.
అంటే ఎట్లా హైడ్రో ఎఫ్టీఎల్
చెరువు పక్కన ఉన్నాయని పర్మిషన్ ఉంది.
పర్మిషన్లు వచ్చాయిగా,
kcr ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, ఈయన వచ్చినాక పడగొట్టిండు.
అధికారులు పర్మిషన్ ఇచ్చారు, ఈయన వచ్చి
kcr ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, కొనుక్కున్నాం కట్టుకున్నాం మేము అంత అమ్ముకొని అడగట్టుకుంటే మొత్తం కొలగొట్టిండు. రేపు సునీత సునీతమ్మ
మరి మంచిగా చేస్తున్నాం మేము, ప్రజలందరూ మాకే ఉన్నారు. మరి
అదే చేస్తున్నా అంటే మాకు ఊర్లోనే ఓటేసిండు, మాకు ఊర్లోనే ఓటేసిండ్రు, ఇక్కడ ఎవరు ఓటేయలేదు, ఇక్కడ నేను ఏం మంచిగా చేయను అన్నాడు అన్నాడు కూడా.
అందుకే ఇల్లు కూలగొడుతుందా?
ఏమో ఎందుకు కొలగొట్టిండు ఆయనకే చేయాలి.
ఓట్లు వేయలేదు కాబట్టి ఇక్కడ గెలిపలేదు కాబట్టి
ఏమో ప్రజాపాలన చేస్తుండో ఏం చేస్తుండో ఆయనకే తెలవాలి.
ప్రజాపాలన అంటున్నారు కదా,
ముసలాళ్ళకి పింఛన్ అన్నాడా, పింఛన్ లేదు ఏం లేదు ముసలాళ్ళకి. ఆ కళ్యాణ లక్ష్మి అన్నాడు, అది కూడా లేదు.
బంగారం
ఆ తులం బంగారం లేదు, ఏం లేదు. రైతు భరోసా అన్నాడు, అది కూడా లేదు, ఏమి ఇట్లేదు. ఆ బస్సు అక్కడ పెట్టాడు, ఎక్కినోళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కనోళ్ళు ఎక్కట్లేదు. అది అట్లా
బస్సు తోటి మీకు డబ్బులు బాగా మిగులుతున్నాయంటే
మిగులుతున్నాయి బస్సులో, అవే మిగులుతున్నాయి ఇంకా అవే మేము వండుకొని తింటున్నాం కూడా. ఆ రేవంత్ రెడ్డి చల్లకుండా ఎన్నడు దిగిపోతాడో మా ఇల్లు
ఫ్రీ బస్సులో
మా ఇల్లు గోలగొట్టారు సార్, మాకు చాలా బాధగా ఉంది. ఇల్లు గోలగొట్టాడు, మేము కష్టపడి కట్టుకున్నాం, ఇల్లు గోలగొట్టారు, మాకు చాలా బాధగా ఉంది.
అంటే మీకు ఆ నోటీసులు ఇచ్చారు అమ్మ ముందు లేదు డైరెక్ట్
మాకు నోటీస్ ఏమీ లేదు సార్.
ఒక వారం ముందు ఇచ్చారంటే
వారం ముందు ఇచ్చి డైరెక్ట్ వచ్చి
ఆ, కూలగొట్టారు.
నేల మట్టం చేసింది.
మరి మీరు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోలేదా? పర్మిషన్
పెట్టినా కానీ
పెట్టినా కానీ ఏం రియాక్షన్ లేదు సార్.
మరి అప్పుడు ఇంకా డెవలప్మెంట్ బాగా చేస్తున్నాను నేను.
ఏం చేస్తలేదు, డెవలప్మెంట్ లేదు, ఏమి లేదు. కరెంట్ బిల్లులు ఏం పెంచాడు, ఏం చేస్తలేదు.
ఏమీ లేదు.
గ్యాస్ ఇయ్యట్లేదు, ఏమీ
గ్యాస్ ఐదు వందలు కన్నాడు, ఐదు వందలు గ్యాస్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. రెండున్నర అయ్యా రెండు వేలు అన్నాడు, రెండు వేలు లేదు, ఏమీ లేదు. ఏమి ఇస్తారు మీకు తెలీదా సార్? మళ్ళీ అడుగుతారు, మీకు తెలుసు కదా.
అంటే మీరు చెప్- మేము చెప్తే నడవదమ్మా, మీరు పబ్లిక్ చెప్పాలి.
పబ్లిక్ చెప్పినా కానీ నిన్న కేటీఆర్ చెప్పింది కదా అట్లనే.
మేము రోజు చెప్తూనే ఉంటాం.
ఇప్పుడు ఈ- ఈ ఎలక్షన్లలో ఆయన ఒక మాట అన్నారు, సరే మీకైనా మీ ఒరిజినల్ అభిప్రాయం వరకు కారు బెటరా బుల్డోజర్ బెటరా?
బుల్డోజర్లు ఎటు బెటరు? కారు మొత్తం ఉంది కోలు కొట్టాలని బుల్డోజర్లు బెటర్ అని చెప్పిన కారే బెటరు.
మరి వాళ్ళేమో మాకు జనాలు మాకే ఓటేస్తారు ఇన్ని
సరేలే, ఎవడు ఊహ వాళ్ళది. ఇప్పుడు వచ్చిండు కదా ఆయన, వచ్చిండు కదా, మళ్ళీ మళ్ళీ వస్తాను అనుకుంటుండేమో.
ఈసారి గెలిచేది పక్కా కేటీఆర్.
మళ్ళీ గెలుస్తాడమ్మా? మళ్ళీ రేవంత్ రెడ్డి గెలుస్తాడా?
గెలవడం గెలవడం.
kcr గెలిస్తేనే బాగుంటుంది.
ఎందుకమ్మా?
ఆయన మంచిగా చేసిన పనులన్నీ.
ఏమేం చేసిండు?
అని చేసిండు ఆయన.
ఇప్పుడు వీళ్ళు రెండేళ్ళలో చాలా ఇష్టం అంటారు అమ్మ congress వాళ్ళు.
ఏం చేసిండు ఏమో.
ఆరు గ్యారంటీలు చేసినాం మేము, ఫ్రీ బస్సు పెట్టినాం ఆడవాళ్ళకి అని చెప్పేస్తున్నారు.
ఏం చేస్తలేరు కదా ఆయన ఇంకా.
ఉం? బంగారము, కళ్యాణ లక్ష్మి ఇవన్నీ ఇస్తారు, ఇస్తున్నామని చెప్తున్నారు కదా.
ఆయన అన్ని పనులు చేసిండు.
ఇప్పుడు ఈయన రెండేళ్లలో నేను చాలా చేసిన, kcr కంటే చాలా మంచిగా చేసిన అని చెప్తున్నారు కదా.
అవునా?
ఏమంటారు ఇది?
నాకు చేయనట్టు అనిపిస్తుంది ఆయన.
మా ఆయన kcr అంతా పాడు చేసిపోయిండు, నేను వచ్చినాక మొత్తం మంచిగా చేసిన అని చెప్తున్నాడు.
ఆయన అందరు తిడుతున్నారు లేడీస్ అయితే.
ఆ, ఆ, ఆ.
కానీ అప్పుడే బాగున్నా అన్న, kcr ఉన్నప్పుడే పరిపాలన బాగుంది, మంచిగా ఉంది.
అంటే ఎట్లా, ఏ రకంగా?
ఏ రకంగా అంటే అన్ని విధాలంగా. ఇప్పుడు ఊర్లలో అందరు ఎవ్వరికి సగ పింఛన్లు వస్తలేవు, రైతు బంధు అవి ఏం చక్కగా వస్తలేవు.
ఆ,
అప్పుడే మంచిగా ఉండే పరిపాలన kcr ఉన్నప్పుడు.
ఆహా, ఆ. మీకు కాలేజీలలో స్కాలర్షిప్లు కానీ ఫీజు రింబర్స్మెంట్
ఏ ఏడొచ్చినా ఎవరికి వచ్చినా ఎవరికి రాలేవు. ఆ, అప్పుడై అప్పుడైతే కరెంట్ పోకుంటుండే, ఇప్పుడైతే కరెంటు
ఇప్పుడే పోయింది అన్న కరెంట్.
పోతూనే ఉంది.
కరెంట్ ఇప్పుడు కరెంట్ లేదు.
కరెంట్
ఎగ్జామ్స్ టైంలో కరెంట్
ఉమ్.
ఏమో ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు కరెంటు.
ఇప్పుడు వచ్చినప్పటి నుంచి అయితే కరెంట్ అయితే పోతుందన్న.
హైదరాబాద్ సిటీలో
మరి ఇప్పుడు లేదన్న మా బస్సులో కరెంటు ఇక్కడ లేదు.
ఇప్పుడు లేదా? ఆ.
ఒకప్పుడు అయితే మంచిగా ఉంటుండే, kcr ఉన్నప్పుడు మంచిగా ఉంటుండే, కరెంట్ మంచిగా ఉంటుండే, అంత ఉంటుండే.
ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటుండే.
ఉమ్.
ఇప్పుడు వాటర్ బి నిన్న రాలే, వాటర్ రాలే,
వాటర్ టూ డేస్ అయింది రాక,
వాటర్ వస్తుందా మీకు? వాటర్
వస్తలే.
ఏ రాలే అన్నట్టు.
వాటర్ బిల్ కడుతురా, ఫ్రీగానే వస్తుంది?
వాటర్ బిల్లు ఫ్రీయే,
ఫ్రీ ఫ్రీ
ఫ్రీయేనా? ఉమ్.
వాటర్ వస్తలే, టూ డేస్ అయింది.
ఉహు. మరి ఎట్లా ఎడికెళ్ళి తెచ్చుకుంటారు?
కొంతమందికి ఫ్రీ కరెంట్ ఉంది, కొంతమందికి లేదు, కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు.
కాలేజీకి ఎట్లా పోతారు? బండి బస్సా?
బస్సు
బస్కి మస్తు ఇబ్బంది
ఉమ్.
ఎట్లా ఉంది బస్సు రద్దీ?
అయిపోతుంది. బస్సు మొత్తం ఆటో ఆడోళ్ళే నిండిపోతుర్రు, మాకేడ
ఎట్లుంది బస్సులో సీట్లు దొరుకుతున్నాయా? ఎట్లుంది
అదేమా ఒకసారి
దొరుకుతుంది.
మరి సీట్?
వచ్చాడో చూడండి నా బస్ షాప్ కూడా మొత్తం నిండిపోతారు, ముంగట మొత్తం కింద పడిపోయే చార్జెస్ ఉంటాయి.
ఆ.
ఎట్లా అల్లాడుకుంటూ పోవాలి ఇక కాలేజ్కి.
ఆ. ఎంత టికెట్ రేట్ ఎంత?
ఇలా స్కాలర్షిప్లు వస్తున్నాయా?
బస్ పాస్లా మీకు టికెట్ లేదు?
బస్ పాసే
ఉమ్.
పెరిగింది బస్ పాస్ చేయడం పెరిగింది.
ఎంత పెరిగింది?
అప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఏమో అంటే ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఏమో.
సిక్స్ ఫిఫ్టీ అయింది, హండ్రెడ్ రూపీస్ పెరిగింది.
ఆహా. రెండు వందలు పెరిగిందా?
Hundred rupees two hundred two hundred పెరిగింది.
Four fifty two hundred పెరిగింది.
టూ హండ్రెడ్ పెరిగింది.
ఉమ్.
ఏమన్నా kcr ఉన్నప్పుడే బాగుండే, రావట్లే కాబట్టి ఏం.
ఏడన్నా ఇంకా ఆయనతోనే ఏమైతే నెక్స్ట్ కాదు, ఇంకా కేస్ kcr ఉన్నప్పుడే అవుతుంది మొత్తం.
ఉమ్. కాదా? రేవంత్ రెడ్డి తోటి కాదా? ఆ. ఏ
ఇక ఇంకా నాలుగు సంవత్సరాలు వెయిట్ చేస్తే kcr వస్తాడు.
అంతేనా? పక్కా
వస్తాడు, పక్క వస్తాడు.
పక్కా వస్తాడు.
గెలవడా రేవంత్ రెడ్డి మళ్ళీ?
ఏ లైట్ తీసేస్తాడు రేవంత్ రెడ్డిని.
ఇప్పుడు ఏడా గెలుస్తాడన్నా, ఇంకా గెలుస్తాడు kcr వస్తాడు ఇప్పుడు.
మూడు సార్లు ముఖ్యమంత్రి అవుతాడు రేవంత్ రెడ్డి మళ్ళీ.
సరే చూద్దాంలే, అది కూడా అది కూడా చూద్దాం అన్న.
ఆ? కాడా?
కాడు
కాదన్నా నెక్స్ట్ సీఎం అయితే kcr పక్క,
మళ్ళీ సీఎం ఎలక్షన్స్ వస్తే మాత్రం kcr.
kcr.
kcr పక్క.
ఈయన గెలిస్తేనే బాగుంటుందని, చచ్చిపోయిన వాళ్ళు గెలిస్తేనే బాగుంటుంది.
ఎవరు? ఉమ్.
అంతే.
అంటే ఏం చేశారు?
అది చేసి రోడ్ వేసిండు, రోడ్ వేసిండు, పైప్ లైన్ వేసిండు.
ఆ, ఆ, ఆ. ఉమ్.
నాకేం లేదు, రోడ్ వేసి వేసి ఇచ్చిండు, మేము ఆయనకే వేస్తాము.
ఉమ్. పనులు చేస్తాడు ఆయన, మంచిగానే ఉంటుండేనా మీకు?
మంచిగా మంచిగా
వస్తుండేనా రెగ్యులర్గా ఏమైనా సమస్య ఉంటే?
వస్తాడు.
ఆ. మరి congress చాలా బాగా చేస్తున్నట్టు కదా రెండేళ్ళలో congress గారు.
దాన్ని నష్టంగా అది బాగా చేస్తలేదు.
ఆ?
ఏది ఒక్క పని కూడా సరిగ్గా చేయలేదు. ఏం చేసిండు?
అన్నీ చేసినామంటారు కదా వాళ్ళు.
ఏం లేదు, నేనే చేసిండు.
ఆరు గ్యారంటీలు, ఫ్రీ కరెంటు, ఫ్రీ బస్సు, ఐదు వందల సిలిండరు.
ఫ్రీ వాడు పెట్టే బస్సులు పెట్టే వేస్ట్ వాడు. బస్సులు దేనికి పెట్టిన బస్సులు వేస్టే.
వేస్టా?
బస్సు ఎందుకు మరి బస్సులు?
ఎందుకట్లా? ఆ.
ఆ బస్సులు పెట్టిండు, లేడీస్కి పెట్టిండు, జెంట్స్కి పెంచిండు.
ఆ.
నాడు ఏ తక్కువ చేసింది ఏముందాడ మరి?
ఆహా, అంటే అక్కడిది ఇక్కడ తీసేస్తుండు.
అది అంతే కదా మరి. ఆయన చేసింది ఏం లేదు, ఆయన ఆయన చేసింది ఏ గింత కూడా కనపడతలేదు.
ఆ. ఉమ్.
అంతే ఇక
ఇప్పుడు తులం బంగారం ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇవేం వస్తలేదా?
ఊరిస్తుండ్రు.
ఇస్తున్నారంటే వాళ్ళు చెప్పుకుంటారు అన్ని ఇస్తున్నాం మేము అని చెప్పి.
ఏ తులం బంగారం లేదు, ఇరవై ఐదు వందలు లేవు, ఏవి లేవు.
ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్లోనే వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, మేము ఐదు వందల సిలిండర్ ఇస్తున్నాము, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము ఇవన్నీ అని చెప్పి ప్రచారం చేస్తారు.
ఏది అది ఇచ్చినాక మాట్లాడాలి, ఆ పని ఇచ్చినాక చెప్పాలి కదా.
ఆ. ఆ.
అది ఏం లేదు.
వాళ్ళు అన్ని ఇచ్చినామంటారు, మీరేమో ఏం ఇవ్వలేదంటారు.
ఎవరికి ఇచ్చిండు అన్నీ ఇది రమ్మని ఇటు ఇటు పక్కన
వాళ్ళు మరి పెద్ద పెద్ద పోస్టర్లు వేసి పాంప్లెంట్లు వేసి ప్రచారం చేస్తా ఉన్నారు, అన్ని ఇచ్చినాం మేము అని.
చేసుకుంటే చేసుకుంటే నడిచే నడుస్తూనే ఉంటుంది. ఎవరు చేసుకుంటే మనకేంది చెప్పు.
ఆ.
అది చేసే చేస్తూనే ఉంటాము.
ఆ.
అట్లా ఏం చేసింది ఏం లేదు.
ఏం చేయలేదా?
ఇప్పుడు
బస్తీ బస్తీ గురించి చేసింది ఏం లేదు.
ఏం ఈ రోడ్ వేసారా?
బీఆర్ఎస్ ఉన్నప్పుడే రోడ్ వేసేసారు. ఈ రోజు ఆడికి గుంతలు ఉండవు, మొత్తం పైప్ లైన్ వేసారు, ఇది చేసారు. ఇప్పుడు ఇప్పుడు ఏం ఏం చేయదు, ఇంకా చేస్తూనే ఉండు.
ఇంకేం చేసినాడు kcr ఉన్నప్పుడు? ఏం చేశారు ఇంకా?
ఇక చేసేది ఉంది అన్నీ చెప్పుకో అంటే మనం చెప్పలేము లేదు. కానీ
ఆ, అంటే ఇప్పుడు kcr ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఏమున్నా మేము వచ్చినాకనే వేస్తున్నాం అంటే రేవంత్ రెడ్డి చెప్తుండ్రు.
ఏం చే ఏం చేసిండు ఆయన? ఆయన కట్టించిపోయిండు డబుల్ బెడ్రూమ్లు, ఈయన ఓపెన్ చేసిండు.
ఆ,
చేసింది ఏముంది ఆడ?
ఆ, అమ్మాయి యా- యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం మేమే, అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం అని చెప్తారు.
మరి అదే కదా ఇచ్చారు, ఎటు పోయింది అది?
ఉమ్,
అన్నీ వేస్ట్ వేస్ట్ మాటలు అవి.
ఉమ్, ఫ్రీ.
ఇష్టం అదిగో వస్తుంది, అదిగో గుడ్ న్యూస్, ఇదిగో గుడ్ న్యూస్ అనుకుంటా ఆ గుడ్ చూపిస్తున్నాడు.
ఆ, అంటే గుడ్డు చూపిస్తున్నారు అంతే.
ఏం లేదు మరి అదే మరి గుడ్ చూపిస్తున్నాడు, అదే గుడ్ న్యూస్, ఇదో ఇదే గుడ్ న్యూస్ అని అనుకుంటే గుడ్డు చూపించుకుంటూ పోతున్నాడు.
ఆ, ఆ, అంటే ఇచ్చేది లేదు.
ఏం లేదు ఇచ్చేది.
ఆ, హైదరాబాద్ గురించి ఏమనుకుంటారు?
హైదరాబాద్ గురించి మరి ఇంకా ఆయనకు తెలిసింది, ఇంకా వేరే ఏమైనా జాకెట్ వెళ్తే తీసుకున్నామని ఆ ఉపాయం చేస్తున్నాడు.
ఆయన సీఎం ఏదైనా తీస్తుంటే జాగ్రత్త వేసుకొని పోదామని.
మరి అంతే కదా కాబట్టి ఇది మరి అంతే కదా.
ఆ, ఆ,
అది అందరు తెలిసిన వరకు ఇంకా అందరు తెలిసిన వరకు అంతే ఉంది ఆడ.
ఆ,
దాన్ని బట్టి అది కట్టి దాన్ని బట్టి హెల్ప్ హెల్ప్ సన్నా చేసి ఆ పక్కన ఏమైనా జాగ ఉంటే చూసుకున్నాము, బడ్జెట్ కాకు అక్కడ వస్తాయని ఆ ఉపాయం చేస్తున్నాడు.
వేరే ఆ, ఆ.
ఇంకా అంతే తెలుసు నాకు, ఏం లేదు ఏం లేదు.
ఇంకా వేరే ఉపయోగం ఏం లేదు హైదరాబాద్.